చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే.
DJ Srivardhan mixes from G.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. అలానే మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
DJ Srivardhan mixes from Chimakurthi.
Teaching hospital, పెద్ద ఆసుపత్రి ఇక్కడికి వస్తూ ఉంది. చాలా సంతోషాన్ని, సంతృప్తిని ఇచ్చినటువంటి గత 5 సంవత్సరాల పాలన, కోవిడ్ లాంటి మహమ్మారి వెంటాడిన ఆ సమయంలో కూడా మరి ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడకుండా స్వామి మనందరినీ కూడా కాపాడారు. ఒక చక్కటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ అందించారు. గతంలో ఎప్పుడూ ఎన్నడూ మనం చూడనటువంటిది, కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడూ కనీసం ఆ ప్రయత్నం చేయనటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి మరి అందరికీ కూడా ఎక్కడ కూడా చిన్నపాటి వివక్ష లేకుండా అందరికీ అన్నీ అందించినటువంటి ఒక గొప్ప ఘనత ఆయనదే. ప్రత్యేకంగా నేను ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తా ఉన్నాను, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఒక అద్భుతం. ప్రజల్ని చాలా ప్రజల మన్ననలు పొందినటువంటి ఆ కార్యక్రమం మరి కొనసాగాలి, కొనసాగుతుంది తప్పకుండా. అలాగే సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళలాగా ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా నడిపారు, అదే పందాలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నడిపిస్తూ ఉన్నారు. ఇదే కొనసాగాలి, ఇంకా బలంగా ఈ రాష్ట్రం ముందరికి వెళ్ళాలి. గడిచినటువంటి 5 సంవత్సరాల్లో కరోనా వల్ల సంవత్సరం 2 సంవత్సరాలు పోయినా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మనం చూసాం. దాదాపు 1,00,000 కోట్ల పెట్టుబడులు తీసుకురాగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంతో పోల్చుకుంటే ఇది 3 రెట్లు ఎక్కువ. ఆ రకమైనటువంటి పెట్టుబడులు ఆకర్షించడంలో ఒక యువ ముఖ్యమంత్రిగా తన నేర్పుని చూపించగలిగారు. ఈ 5 సంవత్సరాలు ఇంకా అద్భుతంగా పరిపాలిస్తారని నా విశ్వాసం. ప్రత్యేకంగా విద్య, వైద్యం మీద ఆయనకున్నటువంటి మరి మక్కువ, అవగాహన, అవసరం అన్నీ కలిపి వెరసి ఈరోజు బాపట్ల మరి బాపట్లనే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులు. ఒక రకంగా చెప్పాలంటే పేదల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారితోనే మేమంతా అనేటువంటి నినాదంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఒక గొప్ప విజయాన్ని సాధించి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చూపించిన మార్గంలో మరింత ముందుకు వెళ్ళాలి, బలంగా వెళ్ళాలని చెప్పి దానికి భావదేవుడి కృపా కటాక్షాలు కూడా ఆయనకి, మా పార్టీకి, మాకు, ప్రజలందరికీ కూడా మెండుగా ఉండాలని ఈ సందర్భంగా.